karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాలలో కొంతమంది ద్వేషాన్ని మనం తట్టుకోలేము. కొన్ని సందర్భాలలో కొంతమంది ప్రేమ అనురాగాన్ని తట్టుకోలేము. ఎవరో మనల్ని ఇష్టపడటం అది మన పాలిట శాపంగా మారటం అనేది సంభవిస్తుంది. నువ్వెంతగానో కష్టపడుతున్నావు, నువ్వెంతగానో శ్రమిస్తున్నావు, నువ్వింత కష్టపడి ఒత్తిడి తీసుకోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, పనంతా మానేసి ఇంట్లో కూర్చో అన్న విధంగా కొన్ని సంభాషణలు, కొంతమంది సలహాలు సూచనలు ఉంటాయి. ఇది ఎంతవరకు శ్రేయస్కరం, ఇందులో ఏమాత్రం మంచి ఉన్నదన్న విషయాన్ని కాస్తంత గ్రహించండి. ప్రతి ఒక్కళ్ళు కష్టపడాల్సిందే. ఒత్తిడి అనేది సర్వసాధారణంగా మారుతుంది. ఒత్తిడి ఎవరు పెట్టట్లేదు. మన ఆలోచనలలో ఉన్నటువంటి మార్పుల కారణంగానే మనం ఒత్తిడికి గురవుతున్నాము. ఈ విషయాన్ని గ్రహించండి. ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే అది ఎంతవరకు పాటించాలి, దాని ద్వారా మనకి ఏం ప్రయోజనం ఉంది అన్న విషయాన్ని గ్రహించి మెలగండి. ఉద్యోగం మానేసి వ్యాపారం మొదలుపెట్టినంత మాత్రాన సుఖపడే విధంగా ఏ పరిస్థితులు పరిణామాలు ఉండవు. ఉద్యోగంలో అయినా ఒక గంట రెస్ట్ తీసుకోగలుగుతాము, ఒక రోజు సెలవు పెట్టుకోగలుగుతాం. వ్యాపారంలో మాత్రం సెలవులు అనేవి ఉండదు. ఎవరు వచ్చినా రాకపోయినా వ్యాపారం ప్రారంభించిన యజమాని ఖచ్చితంగా ప్రతిరోజు వ్యాపార స్థలానికి వెళ్లాల్సిందే, కష్టపడాల్సిందే. నచ్చినా నచ్చకపోయినా, చేతైనా కాకపోయినా అతని సాయశక్తులారా అతను ప్రయత్నం చేయాల్సిందే. ఏ విషయంలో అయినా మీకు అవగాహన లేనప్పుడు ఆయా విషయాలలో అవగాహన ఉన్న వాళ్ళని సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోండి. చేజేతులారా ఉన్న ఉద్యోగాన్ని మాత్రం కోల్పోవద్దు. ఉద్యోగంలో స్వల్ప మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. లీజులు, లైసెన్సులు, టెండర్లు, మీ పేరు మీద ఉన్న వ్యాపారాలు కలిసి వస్తాయి. అనుకూలమైనటువంటి కాలం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోగలిగితే ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో తల్లిగారి మాట వినటం ద్వారా మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణవిమోచక అంగారక స్తోత్రాన్ని, శనీశ్వర అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. శనీశ్వర ఆలయంలో తైలాభిషేకం చేయించండి. అఘోర పాశుపత హోమం చేయించుకుంటే బాగుంటుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో వడమాల సమర్పించి ఏదైనా కొత్త కార్యక్రమం ప్రారంభించండి. దీని ద్వారా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి.